అండ్ అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో సొరకాయ కూర ఎలా చేయాలో చూద్దాము. సొరకాయ పులుసు కూర అండి, చాలా బాగుంటుంది. రైస్లోకి ఎన్నో ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. సొరకాయ మాత్రం మిస్ కాకుండా సమ్మర్లో రెగ్యులర్గా తీసుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కూర కోసం పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసుకొని టమాటాలు కాస్త వేగనిచ్చి ఇందులోకి కారం అండ్ ధనియా పౌడరు వేసుకొని కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత చింతపండు జ్యూస్ చేసి పెట్టుకున్నాను, రసం తీసి పెట్టుకున్నాను అనమాట. చింతపండు రసం కూడా వేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకున్న తర్వాత కాస్త వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామంటే చాలా బా బాగా కుక్ అయిపోయి మంచి గ్రేవీ తయారవుతుంది. చాలా బాగుంటుంది కూర రైస్లోకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.